Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రస్తుతం Breaking News అందుతుంది ఏంటి అనేది చూస్తే, ప్రముఖ సినీ నటుడు Vijay Deverakonda ఈడీ విచారణకి హాజరయ్యారు. ఏదైతే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేశారు అనేటువంటి దాని మీద చాలామంది సెలబ్రిటీలకి, దగ్గుబాటి రానా కావచ్చు, అలాగే రష్మిక, తమన్నా, ఇలా ఎంతోమందికి సిట్ నోటీసులు ఇచ్చారు. వీళ్ళు ఇచ్చిన తర్వాత విచారణకు హాజరు కావాల్సిందే అని చెప్పడం, అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ బెట్టింగ్ యాప్స్ మీద చాలా తీవ్రంగా నిషేధం విధిస్తూ ఉండడం, వీటన్నిటి నేపథ్యంలో ఎంతమంది దీని మీద చనిపోయారు, ఎంతమంది లాస్ అయ్యారు అనేటువంటి దాని మీద కూడా ప్రభుత్వం నిర్ణయ చర్యలు తీసుకుంటోంది. ఇదే నేపథ్యంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేశారు అంటూ విజయ్ దేవరకొండని ఈ కేసుకి సంబంధించి విచారణకు పిలువగా ఈరోజు విచారణకు అటెండ్ అయ్యి అనేక ఆసక్తికర విషయాలను అయితే వెల్లడించారు. ముఖ్యంగా నేను గేమింగ్ యాప్స్కి ప్రమోట్ చేశాను తప్పితే బెట్టింగ్ యాప్స్కి కాదు. బెట్టింగ్ యాప్స్ అనేవి ఇల్లీగల్. ఎందుకంటే మీరు కావాలంటే గూగుల్ చేసుకోండి, కొన్ని యాప్స్ అనేవి ఇక్కడ మీకు పని చెయ్యవు అని అంటారు. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో వాటికి లీగాలిటీ ఉంది, కొన్ని రాష్ట్రాల్లో పర్మిషన్స్ అనేవి లేవు. బట్ గేమింగ్ యాప్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి. మేము గేమింగ్ యాప్స్కి మాత్రమే మేము ప్రమోట్ చేయడం జరిగింది. ఈ ప్రమోట్ చేసినటువంటి ఈ గేమింగ్ యాప్స్ ఇండియన్ క్రికెట్ టీమ్కి కావచ్చు, ఇండియన్ ఒలింపిక్స్ టీమ్ కావచ్చు, ఉమెన్స్ టీమ్స్ కావచ్చు, వీటన్నిటికీ కూడా స్పాన్సర్స్గా ఉన్నారు. ఈ స్పాన్సర్స్గా ఉండడంతో మేము ఎండార్స్ అవ్వాల్సి వచ్చి వాళ్ళతోటి మేము ఎండార్స్ అయ్యి చేశాము. దీనికి సంబంధించి వాళ్ళ ఆర్గనైజేషన్స్, అలాగే మేము కట్టినటువంటి ట్యాక్సెస్, రిసిప్ట్స్ ఇవన్నీ కూడా అన్నీ వాళ్ళకి చెప్పడం జరిగింది. అసలు ఈ illegal betting apps ఏవైతే ఉన్నాయో దానికి నాకు సంబంధం లేదు, బట్ నా పేరు ఎందుకు వచ్చిందో తెలీదు, వచ్చాను, పిలిపించారు వాళ్ళు, అందుకే వచ్చాను, వచ్చిన దానికి క్లారిటీ ఇచ్చాను. అలాగే కొంత ఇన్ఫర్మేషన్ అడిగారు, ఏ ఏ ట్రాన్సాక్షన్స్ ఎలాగ ఏ అనేది బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఎండార్స్మెంట్ కాపీస్ ఏవైతే ఉన్నాయో ఏ కంపెనీతో చేసుకున్నాం అనేటువంటిది సదరు సంస్థతో ఉన్నటువంటి ఎండార్స్మెంట్ కాపీస్ని కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. అండ్ డెఫినెట్లీ ఇది క్లారిటీ ఇస్తున్నాను, గేమింగ్ యాప్స్ గేమింగ్ యాప్స్ అనేవి డిఫరెంట్ ఉన్నాయి, అది కూడా లీగల్గా ఉన్నటువంటివి. ఇల్లీగల్గా ఉన్నటువంటి వాటికి ఎప్పుడూ కూడా చేయలేదు, మీడియా దీన్ని గమనించాలి అంటూ ప్రెస్ మీట్లో చాలా సంచలన వ్యాఖ్యలు చేశారు Vijay Deverakonda. సో మొత్తానికి బెట్టింగ్ యాప్స్కి సంబంధించి రోజు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విచారణకు పిలవడం, పిలిచి వాళ్ళ దగ్గర నుంచి క్లారిఫికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ప్రకాష్ రాజ్, దగ్గుబాటి రానా, ఇలా ఎంతోమంది సెలబ్రిటీస్ కూడా దీంట్లో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఈడీ విచారణ చేస్తూనే ఉందనేది తెలుస్తున్నటువంటి అంశం. సో ఇది విజయ్ దేవరకొండకు సంబంధించినటువంటి అప్డేట్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.